Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశాచ్యుతి. ఈరోజు వీడియోలో కొత్తగా వంట నేర్చుకోవాలి అనుకునే వారి కోసము, అలాగే వంట చేత కావట్లేదు అనుకునే వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా ఉప్మాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయి చాలా తొందరగా అయిపోయే వంటకం ఏదైనా ఉంటే ఉప్మా అన్నమాట. దీన్ని తయారు చేసుకోవటం కోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకోండి, లేదా వెడల్పాటి గిన్నెని పెట్టుకున్నా సరిపోతుంది. కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే ఫస్ట్గా మనము ఆవాలను వేసుకొని చిటపట్లాడించుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ గిన్నె సైజుని అలాగే నీళ్ళ సైజుని అన్ని క్వాంటిటీస్ని పెంచుకోవాలి. ఆవాలన్నీ కూడా చిటపట్లాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్ర వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల చొప్పున పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయల్ని వేసుకోవాలి. నేను పొడవుగా కట్ చేసుకున్నాను, మీకు కావాల్సి వస్తే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కొంచెం రంగు మారేంత వరకు కూడా వేయించుకోవాలి. అందుకోసం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. మనం హైలో పెట్టుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేవి అంచులు వెంబటి త్వరగా వేగిపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉప్మాకి మెయిన్గా ఈ కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి మీకు కావాల్సి వస్తే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి నాలుగైదు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని ఆ తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు ప్లేస్లో మీరు వేరుశెనగ గుళ్ళను వాడుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చికి బదులుగా మీరు అల్లం ముక్కలు తరిగి వేసుకోవచ్చు, లేదా రెండింటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేగిపోయిన తర్వాత దీంట్లోకి నీటిని పోసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే నీరు అనేవి త్వరగా మరిగిపోతాయి. ఇవిలాగా మరుగు వస్తున్నప్పుడు మనం కొంచెం నీళ్లు తీసుకొని టేస్ట్ చూసినట్లయితే ఉప్పు కారం అనేది మనకి తెలిసిపోతుంది. ఈ నీళ్ళు అనేవి కొంచెం ఉప్పగా కారంగా ఉన్నట్లయితే మనకి అవి సరిపోయినట్టు అర్థమండి. తక్కువగా అనిపించినట్లయితే వాటిని కొంచెం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవటమే. చూడండి, నీళ్ళు అనేవి ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మనం దీంట్లోకి ఏ గ్లాస్ అయితే నీళ్ళు పోసుకున్నామో ఆ గ్లాస్ తోటి కొలుచుకున్నటువంటి సేమియాలు నాలుగు గ్లాసుల వరకు వేసుకోవాలి. మనకి సేమియా అనేది ఎక్కువ నీటిని తీసుకోదండి. అలాగే నేను ఇక్కడ సన్నటివి అలాగే తెల్లగా ఉండేటటువంటి వేయించని సేమియాని వాడుతున్నాను. మీకు కావాల్సి వస్తే లావుగా ఉండే సేమియాని లేదా వేయించినటువంటి సేమియాని వాడుకోవచ్చు. ఈ సేమియాని బట్టి నీటి శాతాన్ని తీసుకోవటం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం వాడుకునే సేమియాకి ఎన్ని నీళ్లు పడతాయో వాటిని బట్టి నీళ్లు పోసుకోవాలండి. నేనైతే ఇక్కడ మామూలు సేమియాని వాడుతున్నాను కాబట్టి ఒక్క గ్లాస్ సేమియాకి ఒక్క గ్లాస్ నీళ్లు పోసుకున్నాను. అలాగే సేమియాని మొత్తం ఒకేసారి కుప్పగా పోయకుండా ఇలాగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ గరిటెతోటి కలిపెట్టుకుంటూ ఉన్నట్లయితే అది గట్టిపడకుండా ముద్ద కాకుండా ఉంటుంది. ఇదే సేమియాని మనం వేయించి కూడా చక్కగా వాడుకోవచ్చు.
ఈ విధంగా సేమియా ఉడుకుతున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలాగే గరిటెతోటి కలిపి పెట్టుకుంటూ ఉండాలి. దీంట్లో మనం పోసుకున్న నీళ్ళన్నీ కూడా చక్కగా సేమియా ఉడికిపోయి దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సేమియా అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది, అలాగే కొంచెం తెల్లగా ఉంది. తెల్లగా ఉంది అని అంటే అవి ఇంకా ఉడకాలి అని అర్థం అనమాట. ఈ విధంగా సేమియా అంతా కూడా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అలాగే ఇది దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లో మీకు నచ్చితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. చూడండి, సేమియా అంతా కూడా చక్కగా దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ని ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనము ప్లేట్లో సర్వ్ చేసుకున్నట్లయితే సేమియా ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుంది. మరి చూసారు కదండి, సేమియా ఉప్మా చేసుకోవటం చాలా ఈజీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.